OG సినిమాను చూసారా? అందులో ఓ ఉమెన్ క్యారెక్టర్ ఉంటుంది. ప్రకాష్ రాజ్ కోడలి క్యారెక్టర్, అర్జున్ దాస్ తల్లి క్యారెక్టర్. సినిమాలో ఈమె పాత్ర పేరు గీత. అంతా గీతాజీ గీతాజీ అని పిలుస్తూ ఉంటారు. పవర్ స్టార్ pawan kalyan సినిమా అంటేనే హీరో సెంట్రిక్గా నడిచే సినిమా. హీరోకు మాత్రమే ఎలివేషన్ సీన్లు ఉండే సినిమా. అలాంటిది OG సినిమాలో ఓ ఉమెన్ క్యారెక్టర్ను స్ట్రాంగ్గా చూపించడం అంటే మామూలు మాటలు కాదు కదా. ఒక సీన్లో కాదు, ఒకటికి 5-6 సీన్లలో ఆయా సీన్లను ఆమె డామినేట్ చేసింది. ఇంటర్వెల్ సీన్ కంటే ముందు ఓ పోలీసోడితో కూడా ఢీ అంటే ఢీ అనేలా పోట్లాడుతుంది. నేను పోలీసును, ఒక్క ఫోన్ కాల్ కొడితే చాలు ఇక్కడ అంతా తగలబెట్టేస్తా అంటూ ఓ పోలీసోడు వార్నింగ్ ఇస్తే ఆ పోలీసోడికే గన్నును గురిపెట్టి నేరుగా నీ గుండెల్లో తూటాను దించుతా, వెళ్ళి జైల్లో కూర్చుంటా, మర్నాడే ఎంపీకి ఫోన్ కొడతా, బయటకు వస్తా. అలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన ప్రతి పోలీసుడి గుండెల్లోనూ తూటాలు దిగుతాయి, మళ్ళీ జైలుకు వెళ్తా, ఫోన్ కొడతా, నాకు కూడా ఆప్షన్ ఉంది అంటూ ఒక్క పోలీసుడికే కాదు అక్కడికి వచ్చిన పోలీసు సిబ్బందికి సైతం వణుకు పుట్టేలా గీతాజీ క్యారెక్టర్లో ఈమె చెప్పే డైలాగ్ విన్న తర్వాత నుంచే సాధారణ ప్రియులకు కూడా ఈమె క్యారెక్టర్ కనెక్ట్ అవ్వడం మొదలవుతుంది. ఇంటర్వెల్ సీన్లోనే ఇమ్రాన్ హష్మీకి అతని తండ్రి పాత్రలో కనిపించిన మరో విలన్కు ఇద్దరికి కలిపి ఈ గీతాజీనే వార్నింగ్ ఇస్తుంది. pawan kalyan గురించే పరోక్షంగా ఎలివేషన్ డైలాగులు చెప్తుంది. విలన్లను బెదిరిస్తూ ఆమె ఇచ్చిన వార్నింగ్ విన్నాకే ఇమ్రాన్ హష్మీ తండ్రి పాత్రధారి వాడు కాదు కదా, చెప్పు వాడు కాదు కదా అంటూ భయపడుతూనే అడుగుతుంటే ఈ గీతాజీ వాళ్ళ వైపు చూస్తూనే ఓ నవ్వు నవ్వుతుంది. ఈ సీన్కు థియేటర్లో సాధారణ సినీ ప్రియులు కూడా విజిల్స్ కొట్టడం ఖాయం. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఈ సినిమాలో హీరో ప్లస్ విలన్ తర్వాత మంచి ప్రియారిటీ దక్కింది ఈమె పాత్రకే. అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, ప్రియాంక మోహన్, శుభలేఖ సుధాకర్ గారు, రాహుల్ రవీంద్రన్ వంటి ఇతరత్ర క్యారెక్టర్లు బోల్డ్ అని ఉన్నప్పటికీ అందరికంటే కూడా ఈ గీతాజీ క్యారెక్టర్కే మంచి ఎలివేషన్లు పడ్డాయి. ఆ విషయం pawan kalyan గారికి కూడా తెలుసు కాబట్టి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఓ మాటను చెప్పారు. sriya reddy గారు బ్రిలియంట్ పర్ఫార్మర్. ఆమె పాత్ర చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఆడ శివంగితనం. ఆవిడ ఫిట్నెస్ లెవెల్స్ చూస్తే మతిపోతుంది. ఎవరైనా సరే ఆమెతో గొడవ పెట్టుకోవాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ఆమె పంచ్ పవర్ చాలా ఎక్కువ. ఆవిడ నన్ను ఒకటే మాట అడిగారు, భవిష్యత్తులో మీ సినిమాలో ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ చేయాలని ఉందని అడిగారు. నేను ఆమెకు మాటిస్తున్నా, భవిష్యత్తులో మనం కలిసి పనిచేద్దామంటూ pawan kalyan గారే పనిగట్టుకుని మరీ ఆమెకు హామీ ఇచ్చారు. నిజానికి pawan kalyan వంటి స్టార్ స్టేటస్ ఉన్న హీరో అలా బహిరంగ వేదిక మీద ఆమెకు హామీని ఇవ్వాల్సిన పనే లేదు. సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చేద్దాములే అంటూ సమాధానాన్ని దాటవేయొచ్చు. కానీ pawan kalyan గారు మాత్రం ఆమెలో గొప్ప నటిని చూశారు, ఆమె పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ను చూశారు. అందుకే బహిరంగ వేదిక మీదే ఆమెకు అలా హామీ ఇచ్చారు. ఇంతకుముందు సలార్ సినిమాలో తళుక్కున మెరిసి ఎన్నో అవార్డులను గెలుచుకున్న ఆమెకు ఇప్పుడు పవన్ OG సినిమాలోనూ అలాంటి పవర్ఫుల్ క్యారెక్టరే దక్కింది. సలార్ సినిమాలో ఆమె పాత్రకు వచ్చినట్టుగానే ఈ OG సినిమాలోనూ ఆమె పాత్రకు ప్రశంసలు వస్తున్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే తెలుగులో 4 అంటే 4 సినిమాల్లోనే ఇప్పటివరకు నటించిన ఈ sriya reddy గారి బ్యాక్గ్రౌండ్ ఏమిటి?
రాయలసీమ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈమె పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి? ఒకప్పటి ఇండియన్ క్రికెటర్ కన్న కూతురే ఈ sriya reddy అని మీకు తెలుసా? అసలు ఈమె భర్త ఎవరు? సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? హీరో VISHAL గారు ఈమెకు వరుసకు ఏమవుతారు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మీకు భరత్ రెడ్డి అనే క్రికెటర్ తెలుసా? ఈ తరం వాళ్లకు ఈయన ఎవరో పెద్దగా తెలియకపోవచ్చులే, కానీ 1970s 1980sలో ఈ భరత్ రెడ్డి గారు ఇండియన్ క్రికెట్ టీంలో ఆడారు. వికెట్ కీపర్గా ఈయనకు మంచి ట్రాక్ రికార్డు ఉండింది. ఈయనకు గీతాంజలి రెడ్డి అనే భార్య ఉంది. చెన్నైలోనే స్థిరపడిన తెలుగు కుటుంబాల్లో వీళ్ళది కూడా ఒకటి. ఈ దంపతులకు ఇద్దరు కూతుళ్ళు. పెద్ద అమ్మాయి పేరు దీప్తి రెడ్డి, చిన్న కూతురి పేరే sriya reddy. ఇప్పుడు మనం OG సినిమాలో చెప్పుకున్న పవర్ఫుల్ క్యారెక్టర్లో నటించింది ఈ sriya reddy గారు అనమాట. ఓ మాజీ క్రికెటర్ చిన్న కూతురైన sriya reddy గారు చెన్నైలోనే గుడ్ షెఫర్డ్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఆ తర్వాత చెన్నైలోనే ఉన్న ఎతిరాజ్ కాలేజీలో ఉన్నత విద్యను అభ్యసించారు. మీకు క్రికెటర్లు రవిశాస్త్రి, సందీప్ పాటిల్లు తెలుసు కదా. sriya reddy గారు చిన్నతనంలో ఉండగా వీళ్ళిద్దరూ తరచూ వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు. భరత్ రెడ్డి గారిని కలుసుకునేందుకు వెళ్ళి sriya reddy గారితో కాసేపు సరదాగా ఆడుకునేవారు. మాటల సందర్భంలోనే నీ వాయిస్ బాగుంటుంది, నువ్వు సింగర్ అయితే బాగుంటుందంటూ చెప్పడంతో ఆ ప్రశంసే ఆమె మనసులో నాటుకునిపోయింది. స్కూల్ ఏజ్లోనే ఆమెకు మోడలింగ్ రంగంలో ఛాన్సులు వచ్చాయి. కానీ ఆమె తండ్రి భరత్ రెడ్డి గారు మాత్రం వాటిని రిజెక్ట్ చేశారు. కానీ ఆమె వయసు పెరిగే కొద్దీ ఆమె మనసును కంట్రోల్ చేయడం ఆమె తండ్రి గారి వల్ల కూడా కాలేదు. నాన్న, నేను పాటలు పాడతాను, అలాగే చదువుకుంటాను కూడా, మ్యూజిక్ వల్ల నా చదువుకు ఏ ఇబ్బంది రానివ్వను అంటూ కాలేజీ రోజుల్లో sriya reddy గారు తన తండ్రితో ధైర్యంగా చెప్పడంతో ఆయన కూడా కాదనలేకపోయారు. దీంతో సౌతర్న్ స్పైస్ మ్యూజిక్ అనే మ్యూజిక్ ఛానల్లో ఆడిషన్ ఇచ్చి అందులో పార్టిసిపేట్ చేసింది. అదృష్టవశాత్తు ఆ షోలో ఆమె విన్నర్గా నిలిచింది కూడా. ఆ షోలో గెలిచిన తర్వాత వీడియో జాకీగా sriya reddy గారి పేరు సంగీత ప్రపంచంలో మారు మోగిపోయింది. ఈ క్రమంలోనే ఆమెకు హీరోయిన్గా ఓ తెలుగు సినిమా నుంచి ఛాన్స్ వచ్చింది. చర్చి పాస్టర్గా మారిపోయిన యాక్టర్ రాజా తెలుసు కదా, ఈయన హీరోగా 2003 సంవత్సరంలో అప్పుడప్పుడు అనే సినిమా వచ్చింది. చంద్ర సిద్ధార్థ గారు దానికి దర్శకత్వం వహించారు. నాన్న, నాకు సినిమాల్లో ఛాన్సులు వస్తున్నాయి, హీరోయిన్గా అడుగుతున్నారంటూ పరోక్షంగా ఇంట్లో చెప్తే తండ్రి భరత్ రెడ్డి గారు అసలు ఒప్పుకోలేదు. అయినా సరే తండ్రిని ఎదిరించి మరీ అప్పుడప్పుడు అనే సినిమాలో హీరోయిన్గా నటించేందుకు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. అయితే ఆ సినిమా నిర్మాణం అనుకున్నంత వేగంగా జరగలేదు. ఈలోపు విక్రమ్ గారి సమురాయ్ అనే సినిమాలో ఓ సపోర్టింగ్ రోల్లో sriya reddy గారు నటిస్తే ఆ సినిమాయే మొదటగా రిలీజ్ అయింది. ఆ సినిమాతోనే సినీ ఇండస్ట్రీకి ఆమె పరిచయమైంది. 2002 సంవత్సరంలో సమురాయ్ అనే సినిమా రిలీజ్ అయితే ఆ తర్వాత 2003 సంవత్సరంలో మన తెలుగు సినిమా అప్పుడప్పుడు రిలీజ్ అయింది. ఆమె దురదృష్టం కొద్దీ ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆ సినిమా బాక్సెస్ వద్ద అటర్ ఫ్లాప్ అవడంతో ఆమె సినీ కెరీర్ అగమ్య గోచరంగా మారిపోయింది. ఆ తర్వాత సినిమా ఛాన్సులను ఆమె పెద్దగా ఒప్పుకోలేదు. ఓ ఏడాది పాటు గ్యాప్ ఇచ్చిన తర్వాత మలయాళ సినీ ఇండస్ట్రీలోకి మమ్ముట్టి గారి బ్లాక్ అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమాలో ఆమెదే కీలక పాత్ర. ఆ సినిమాలో ఆమె నటనకు మంచి ప్రశంసలు దక్కాయి. సినిమా కూడా విజయం సాధించింది. ఇక ఆ తర్వాత 19 రివల్యూషన్స్ అనే పేరుతో తెరకెక్కిన ఇంగ్లీష్ సినిమాలోనూ ఆమె నటించింది. చికాగోలో సెటిల్ అయిన శ్రీధర్ రెడ్డి అనే ఆయన దీనికి దర్శకత్వం వహించారు. ఈ సినిమాతో కూడా ఈమెకు మంచి ప్రశంసలు దక్కాయి. ఇక ఆ తర్వాత 2005 సంవత్సరంలో మలయాళంలో భద్రాచలం ఐపీఎస్ అనే సినిమాలో నటించారు.
ఆ సినిమా కూడా కమర్షియల్గా మంచి సక్సెస్ అందుకుంది. ఆ సినిమాలో ఐపీఎస్ ఆఫీసర్గా నటించిన ఆమెకు లేడీ విజయశాంతి అనే ప్రశంసలు కూడా దక్కాయి. ఇక ఆ తర్వాత 2006 సంవత్సరంలో ఆమె నుంచి ఏకంగా 4 సినిమాలు వచ్చాయి. తెలుగులో అమ్మ చెప్పింది అనే సినిమాలోనూ, ఓరాల్ అనే మలయాళ సినిమాలోనూ, తిమిరు వెయిల్ అనే తమిళ సినిమాల్లోనూ ఆమె నటించింది. ఈ 4 సినిమాల్లోనూ తిమిరు అనే సినిమా గురించి కొన్ని వివరాలను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తిమిరులో హీరోగా VISHAL రెడ్డి గారు నటించారు. ఇదే సినిమా తెలుగులో పొగరు అనే పేరుతో డబ్ అయింది కూడా. ఆ సినిమాలోనే VISHAL సరసన రీమా సెన్ నటిస్తే మరో కీలక పాత్రలో sriya reddy గారు నటించారు. నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో ఈమె కనిపిస్తారు. విలనిజాన్ని ప్రదర్శిస్తూ తనను పెళ్లి చేసుకోమంటూ VISHAL వెంటపడే క్యారెక్టర్లో sriya reddy గారు నటించారు. ఈ సినిమా కమర్షియల్గా సక్సెస్ కాలేదులే కానీ ఈ సినిమాలో ఆమె నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్కు మాత్రం సినీ జనాలు ఫిదా అయిపోయారు. ఇక ఆ సినిమా తర్వాత తమిళ్లోనే వరుసగా ఆమె సినిమాలను చేస్తూ వచ్చారు. 2007 సంవత్సరంలో పల్లికూడం, 2008 సంవత్సరంలో కంచీవరం అనే సినిమాల్లో sriya reddy గారు నటించారు. ఇక 2009 సంవత్సరం నుంచి ఆమె రూటు మార్చారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 సినిమాలకు ఆమె నిర్మాతగా మారిపోయారు. 2009 సంవత్సరంలో VISHAL హీరోగా నటించిన తొరనాయ్ అనే సినిమాకు ఆమె నిర్మాతగా మారారు. తెలుగులో దాన్ని పిస్తా అనే పేరుతో డబ్ చేసి రిలీజ్ చేశారు. ఇక ఆ తర్వాత 2011 సంవత్సరంలోనే VISHALతోనే వేడి అనే పేరుతో ఓ సినిమాను sriya reddy గారే నిర్మించారు. తెలుగులో గోపీచంద్ హీరోగా శౌర్యం అనే సినిమా వచ్చింది కదా, దాన్ని తమిళ్లో VISHALను హీరోగా పెట్టి రీమేక్ చేశారు. ఇక ఆ తర్వాత 7 ఏళ్ల పాటు సినీ ఇండస్ట్రీకి ఆమె గ్యాప్ ఇచ్చారు. 2018 సంవత్సరం నుంచి ఆమె మళ్ళీ నటించడం మొదలుపెట్టారు. 2018 సంవత్సరంలో సమ్ టైమ్స్ అనే పేరుతో నెట్ఫ్లిక్స్ కోసం ఓ వెబ్ సిరీస్లో నటించారు. ఆ తర్వాత 2023 సంవత్సరంలో సలార్ సినిమాలో ఆమెకు మంచి క్యారెక్టర్ దక్కింది. ఆ సినిమాలో రాధారామమన్నార్ అనే పాత్రలో నటించిన ఆమెకు ఎన్నో అవార్డులు వచ్చాయి. ఇక తాజాగా OG సినిమాలో గీతాజీ పాత్రలో నటించిన ఆమెకు పవన్ ఫ్యాన్స్ కూడా ఫిదా అయిపోతున్నారు. మున్ముందు కూడా ఆమె మరిన్ని సినిమాల్లో మరింత పవర్ఫుల్ రోల్స్లో కనిపించాలని కోరుకుందాం. ఇకపోతే ఆమె వ్యక్తిగత వివరాలకు వెళ్తే హీరో VISHALతో 2006 సంవత్సరంలో ఆమె పొగరు అనే సినిమాలో నటించిందని చెప్పుకున్నాం కదా. అంతేకాదు 2009, 2011 సంవత్సరంలో VISHALను హీరోగా పెట్టి మరీ 1కి 2 సినిమాలను నిర్మించిందని కూడా చెప్పుకున్నాం కదా. నిజానికి పొగరు సినిమా వచ్చే నాటికి VISHAL తోటి హీరోగా మాత్రమే ఆమెకు తెలుసు. వారిద్దరి మధ్య బంధుత్వం ఏమీ లేదు. ఆ సినిమా వచ్చిన 2 ఏళ్ల తర్వాత 2008 సంవత్సరం మార్చి 9వ తారీఖున విక్రమ్ కృష్ణ గారితో sriya reddy గారికి పెళ్ళైంది. ఈ విక్రమ్ కృష్ణ వేరెవరో కాదు, హీరో VISHALకు సొంత అన్నయ్య. ఎస్, మీరు విన్నది నిజమే. 2006 సంవత్సరంలో VISHAL సరసన నటించిన sriya reddy గారు ఆ తర్వాత కాలంలో 2 ఏళ్ల తర్వాత VISHAL సొంత అన్నయ్యనే పెళ్లి చేసుకుని VISHAL ఇంటికి కోడలుగా, VISHALకు వదినగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు. విక్రమ్ కృష్ణ sriya reddy దంపతులకు ఓ కూతురు కూడా ఉంది. విక్రమ్ కృష్ణ గారు జీకే ఫిల్మ్స్ కార్పొరేషన్ బ్యానర్పై సినిమాలను నిర్మిస్తూ ఉంటారు. భర్తతో కలిసి sriya reddy గారు కూడా సినీ నిర్మాణంలో పాలు పంచుకుంటుంటారు. ఈ క్రమంలోనే VISHALతో 1కి 2 సినిమాలకు నిర్మాతగా వివరించారన్నమాట. భవిష్యత్తులో వదినతో కలిసి సినిమాల్లో నటిస్తానని, పవర్ఫుల్ క్యారెక్టర్లో వదినను చూడాలని ఉందంటూ VISHAL ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు కూడా. ఆ సంగతిని పక్కన పెడితే ఓ పాపకు జన్మనిచ్చాక ఆ పాప కూడా కాస్త పెద్దదయ్యాక మళ్లీ సినిమాల్లో నటిస్తానని భర్తకు చెప్తే ఆయన ఏమాత్రం అడ్డు చెప్పలేదు.
నెగిటివ్ రోల్స్ అంటే ఇష్టపడే sriya reddy గారికి 2023 సంవత్సరంలో సలార్ సినిమాలో ఛాన్స్ దక్కింది. ఆ తర్వాత తాజాగా OG సినిమాలో పవర్ఫుల్ రోల్లో ఆమె కనిపించి ప్రేక్షకులను మెప్పిస్తున్నారన్నమాట. ఇదండి OG సినిమాలో మంచి ప్రియారిటీని దక్కించుకున్న sriya reddy గారి గురించిన వివరాలు. అలాగే pawan kalyan గారు లేడీ సింగం అంటూ ప్రశంసలు కురిపించిన sriya reddy గారి పర్సనల్ డీటెయిల్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.